బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అహంకారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ జ్ఞానం ఆగిపోతుంది అనేటువంటి విషయం సాక్షి బెహన్ ద్వారా వింటూ వచ్చాము. అనేక పాయింట్స్ చెప్పారు అక్కయ్య గారు. కృష్ణుడు కూడా అర్జునుడికి ఈ మాటే చెప్పారు, క్రోధం ఎందుకు వస్తుంది, క్రోధానికి కారణం ఏంటి అని చెప్తూ చెప్తూ క్రోధం యొక్క కారణం ఏంటంటే మీ లోపల ఉన్నటువంటి కోరికలు తీరకపోవటం. ఈ కామనలు కోరికలు అలాగే ఉన్నాయి అనుకోండి, క్రోధముతో పాటు మిగతా వికారాలు కూడా వస్తూ ఉంటాయి. లోభము వస్తుంది, అహంకారం తరువాత వెంటనే వస్తుంటుంది. మరి ఈ కోరికలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని ఆలోచిస్తూ ఉంటే కామన అనేది పుట్టుకొచ్చేది కాదు. వస్తు వైభవాలను చూడటంతో ఒకటి కావాలి అనుకున్నప్పుడు ఇంకోటి, ఇలా ఒకదానికొకటి వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కడైతే మీ మనసు మాటి మాటికి వెళుతూ ఉంటుందో అక్కడ మీ యొక్క కామన్లు పుట్టుకొస్తూ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా మరి మన యొక్క శక్తులు కూడా మరి పోతూ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, దీని వెనకాల ఒక చక్కటి వైజ్ఞానిక విజ్ఞానం, సైన్స్ కూడా ఉన్నది అని అంటూ ఉంటారు. మీ లోపల ఆసక్తి ఉంటే అవన్నీ కూడా కోరికల రూపంలో వస్తాయి. ఆసక్తిని అనాసక్తిగా మార్చుకుంటూ ఉండాలి. ఈ చింతన అనేది నడవకుండా ఉండాలి. సుఖమయ జీవితం కావాలి అని అంటే ఆనంద సింధు యొక్క అంశం నేను అని ఎప్పుడైతే సంకల్పం చేస్తూ ఉంటామో, ఆనందం కావాలి అనుకున్నప్పుడు, సదా సుఖమయ జీవితం కావాలి అనుకున్నప్పుడు పరమాత్మతోటి కనెక్ట్ అవ్వాలి. లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వేరువేరుగా రకరకాలు ఉంటాయి. జ్ఞానంలో అయితే ఇవన్నీ ఉండకూడదు. అయితే ఆత్మల యొక్క అనాం భేదం అనేది తే ఉండకూడదు. ఏదైతే మన యొక్క అస్థాయి సుఖం మధ్యలో తేడా అనేది ఉండదు, ఈ కనెక్షను మీరు చూస్తూ ఉండండి. ఎక్కడైతే చింతన వెళ్ళిపోతూ ఉంటుందో, ఆసక్తి వెళుతూ ఉంటుందో, అక్కడ మరి ఆసక్తి కారణం వల్ల కోరికలు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు నిశ్చింత రూపంలో మీ యొక్క మనసుని తయారు చేసుకోవాలని చెప్తూ ఉన్నారు అక్కయ్య. సంస్కారంతో కనెక్ట్ అవ్వాలి, ఆత్మిక సంస్కారం, ఈశ్వరీయ సంస్కారం. మనము ఏదైతే మన లోపల ఆసక్తి ఎవరి ఎడలా ఉన్నా, దేని ఎడలా ఉన్నా మనము దాని గురించి చింతన చేస్తూ శక్తిని కోల్పోతాం. అదే భగవంతుడి ఎడల, పరమాత్మ ఎడల ఆసక్తి ఉంటే పవర్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఎటువైపు ఆకర్షిస్తున్నాం? పరమాత్మ వైపు ఆకర్షిస్తున్నామా? మీ యొక్క థాట్స్, ఆలోచనలు, చింతనలు ఎంతవరకు ఉన్నాయో చూస్తూ ఉండండి. మార్గదర్శన చేస్తూ ఉండండి. అన్నీ కూడా మీ లోపల మీ సంస్కారాల్ని పరివర్తన చేసుకోవటం తోటే పరమార్థం తోటి కనెక్షను అవ్వటం, మిమ్మల్ని మీరు ఆత్మస్వరూపంలో చింతన లగాతారు చేస్తూ ఉంటే మరి అర్థమవుతూ ఉంటుంది. మనకు జ్యోతి ప్రకాష్ బాయ్ కూడా చక్కటి వీడియో చెప్పారు, చిత్తం మీద అధికారము, ఆత్మ పైన అధికారం ఎంతవరకు ఉండాలి అని. దీన్ని మీరు అభ్యాసం చేస్తూ ఉండండి. మీ యొక్క అభ్యాసం ఎంతంత చేస్తూ ఉంటారో ఒక యోగి లైఫ్లో ఒక క్షణంలో మరి ఎలా మార్పులు వస్తాయి తెలుస్తూ ఉంటాయి. కానీ మీ ఆసక్తి, అహంకారము, కోరికలు ఉన్నట్లయితే యోగి ఒక సెకండ్లో భోగిగా అయిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మనం కంట్రోల్ తీసుకొచ్చుకోవటంలోనే ఉంది. జ్ఞానం అవసరము. అందుకే ఈనాడు మనము స్పిరిచువల్ ఈగో అని చాలా చెప్తూ ఉంటూ ఉంటాము. ఆధ్యాత్మికంలో కూడా అహంకారం, ఆధ్యాత్మిక మార్గంలో ఒక స్పిరిచువల్ ఈగో పుట్టింది అంటే అది అంతమవటం చాలా కష్టం. ఇది ఒక చోట ఉండదు. కాబట్టి ఎప్పుడైతే మనం సదా వినమ్ర పూర్వకంగా మనం పని చేస్తూ ఉంటామో అదే చక్కగా మరి పురుషార్థం ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. స్వామి వివేకానంద ఎపిసోడ్లో కూడా ఈరోజు మనం పూర్తిగా విన్నాము కదా. మన లోపల లగాతార్ పరివర్తన అనేది ఎంతంత తీసుకొని వస్తూ ఉంటామో పురుషార్థం యొక్క గతి కూడా మనకు స్పీడ్గా పెరుగుతుంది. పురుషార్థం యొక్క గతి పెరగటంతో మన లోపల జ్ఞానము ధారణ అవుతూ ఉంటుంది. ఎంతంత మనకు నషాతోటి మన పురుషార్థాన్ని పెంచుకుంటూ ఉంటామో మనకు ప్రాప్తి అనేది అంత గొప్పగా లభిస్తుంది. మీ లోపల వాసన మళ్ళా వికారాలను లోపలికి తీసుకొని వస్తే దాంతో కోపం కూడా వచ్చేస్తుంది. ఇదేం పెద్ద విషయం ఏమి కాదు. చిన్న ఇల్లు తయారు చేసుకోవటం అనేది, అంటే ఇల్లు తయారు చేసుకుంటే అందరిని ఆహ్వానిస్తూ ఉంటుంది కదా. ఇల్లు తయారైంది కోపంతో, ఇంకా కోపము, లోభము, మోహము, అహంకారం ఇవన్నీ వస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి దీని ప్రయత్నాన్ని మీరు ఎప్పుడూ వదిలిపెట్టద్దు, ప్రయాస చేస్తూ ఉండాలి. ఈ పద్ధతితోటి మనం ప్రయత్నం చేస్తూ తమ మూల గుణాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఆత్మ మూల గుణంతో కనెక్ట్ అవుతూ ఉండాలి. ఈ అభ్యాసం చేస్తూ ఉండండి, సదా ధ్యాస పెట్టుకోండి. ఈ కారణంతో దుఃఖం కావటం లేదు కదా, ఈ కారణం మీకు తెలుస్తుంది కదా, చూసుకోండి. లౌకిక పరివారంలో ఏదైతే జ్ఞానంతో జోడించబడదో, ఆసురీ బుద్ధి ఉంటుందో ఎప్పటికీ కూడా సంతుష్టి అనేది ఉండదే ఉండదు. ఆసురీ బుద్ధికి సంతృప్తి ఎక్కడ ఉంటుంది? మీకుతో మీరు సంతోషంగా ఉండలేరు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని మీరు అలౌకిక పరివారంలో కనెక్ట్ అవ్వాలి. మీరు వేరే జ్ఞానం ఏ కారణం వల్ల మీరు ఇతరులతోటి జోడించబడి ఉన్నారు? వినమ్రంగా ఉండటం చాలా అవసరము. ఇంట్లో ఉంటూ కూడా బాపూజీ ఏం చెప్పారు, ఏమన్నారు, మనము పరివర్తన తీసుకురాలేకపోతే, స్వపరివర్తన కాకపోతే విశ్వ పరివర్తన కూడా కాదు. పరివర్తన అనేది కావాలి. ఆత్మ పరేషాన్ అనేది కావద్దు. స్పెషల్గా మీరు వైబ్రేషన్ అనేది కావాలి. ఆత్మ పవర్ఫుల్గా కావాలి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, పురుషార్థాన్ని పెంచుకోండి, బంధంలో ఇరుక్కుపోవద్దు. తమ ఎడల సంకల్పం నడిపిస్తూ ఉంటూ ఉంటే పరేషాన్ అవుతూ ఉంటారు. మీరు పని చెయ్యండి, పైకి లెగలేకపోతే, యోగము చేయటం కుదరకపోతే మిమ్మల్ని ఆత్మస్వరూపంగా తయారు కానివ్వదు. మరి ఆత్మ పవర్ఫుల్గా కాకపోతే స్వయం మీరు దుఃఖీగా అయిపోతారు. మీ సంకల్పాలు అనేక నడుస్తూ ఉంటాయి. స్వయం ఎడలా కాదు సంకల్పాలు, ఇతరుల ఎడలా కూడా నడుస్తూ ఉంటే ఇంకా పురుషార్థం ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉంటుంది. ఎంత ఇదంతా కూడా కష్టం పడటం అని మీ చేతిలోనే ఉంది. కష్టంగా యోగం చేయటం కాదు, యోగం కుదరటం లేదు అని వదిలేయటము కాదు. మీ ఎడల మీరు సంకల్పాలు పాజిటివ్గా చేస్తూ విశ్వం గురించి పాజిటివ్ చేయాలి. మీ యొక్క ఆరాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి, పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి. ఆత్మల యొక్క ప్రభావంలోకి వెళ్ళకండి. మీరు ఆత్మ పవర్ఫుల్ స్టేజ్లో ఉన్నట్లయితే మనము ఒక సేఫ్ గేమ్ ఓపెన్ చేసిన వాళ్ళము అవుతూ ఉంటాము. సేఫ్ గేమ్ ఏం ఆడుతూ ఉన్నాము అంటే పరేషాన్ కాకుండా మనం ఎవరి ఎడల సంకల్పాలు నడవనీయకుండా ఈర్ష రాగ ద్వేషాల నుండి దూరంగా ఉంటే చాలు. ఈ రెండు వస్తువులు ఎక్కడో అక్కడ జ్ఞానిని పడేస్తూ ఉంటాయి, సమస్యలు తీసుకొని వస్తూ ఉంటాయి. యోగ సూత్రాల్లో కూడా జ్యోతి ప్రకాష్ భాయ్ ఇదే చెప్పారు. ఆ చిత్తముని ఆలోచించాలి. దీని లోపల ఫస్ట్ కంపారిజన్ చెయ్యండి. రెండోది, వాళ్ళ లోపల ఈర్ష అనేది ఉన్నట్లయితే ఆ యోగ సూత్రాల్లో రాయబడినట్టు మీరు జేబు నుండి ఏమీ మాట్లాడద్దు. అంటే ఏంటంటే శాస్త్రాల్లో రాసింది జ్ఞానుల కొరకు కూడా. చాలా గొప్ప సమస్య ఎప్పుడన్నా వచ్చింది అంటే ఎక్కడో అక్కడ ధ్యానంతో దాన్ని కవర్ చేసుకుంటూ ఉండాలి. అందరూ చేశారు కదా అంటే జో కరేగా సో పాయేగా, అన్ని గుణాలకు అతీతమైనదే మరి నిర్గుణ స్టేజి. యోగ సూత్రాల్లో రాయబడి ఉంది. కంపారిజన్ చేసుకుంటూ ఎదుటి వాళ్ళతోటి ఉన్నా మీకు ఏమీ లభించదు, ఈర్ష వస్తుంది. కాబట్టి వీటిని వదిలిపెట్టండి. కామ, క్రోధ, లోభము, అహంకారాలు, ఈ ఐదు వికారాలు మన్ని ఉన్నతిలోకి తీసుకొని వెళ్ళలేవు. ఒకవేళ మీరు ఉన్నతలోకి వెళ్ళాలి అంటే రాగద్వేషాలు, ఈర్ష మీ లోపల అనేది ఉండరాదు. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కానివ్వకుండా చేసేయే ఇవి. ఆత్మ అనుభవం కాలేదు అంటే తప్పకుండా మీ లోపల ఏదో ఒక ధారణ అనుసారంగా మీరు నడవటం లేదు. మిమ్మల్ని మీరు చెకింగ్ చేసుకోండి. ప్రతి ఒక్క సంకల్పము కూడా మీ లోపల నుండే వస్తూ ఉంది. ఏక్ బాప్ దూజా నా కోయి. కేవలం ఇది పరమార్థంలోనే జోడించబడుతూ ఉండాలి. సదా పరమాత్మతో పాటు కనెక్ట్ అయి ఉండాలి. చుట్టుప్రక్కల మీ యొక్క స్థితి శూన్యంగా అయిపోవాలి. అన్ని వైపుల నుండి ధ్యానమును తీసేసి ఒకే వైపు జోడించాలి. All attention without tension, that is a meditation అంటారు కదా. అంటే మీరు మీ చెడుని చూడొద్దు, మంచిది చూడొద్దు. అంటే చెడుల పైన ఫోకస్ చెయ్యొద్దు. ఆటోమేటిక్గా మంచి అనేది పెరిగిపోతూ ఉంటుంది. మరి అందుకనే గురువు దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మంది గురువుల్ని తను ఫీలింగ్లోకి వచ్చాడు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకున్నాడు. మానవుడు ప్రతి ఒక్క జీవి నుండి కూడా, ప్రతి ఒక్క వ్యక్తి నుండి కూడా, ఈవెన్ వేష నుండి కూడా కొద్దో గొప్ప ఆయన నేర్చుకున్నాడు. అందుకే ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు అని నేర్చుకోవటం జరిగింది అన్నాడు. అదేవిధంగా ఈ భూమి మీద మనం అన్నీ నేర్చుకోవటానికే వచ్చాం, జీవితంలోకి వచ్చాము. మరి మంచిని నేర్చుకోవటం కోసం చిన్న పిల్లలు కావాలి, వారితోటి నేర్చుకోండి. నేర్చుకోవటం అనేది ఉండాలి. గొప్ప ఏదైతే వయసులో ఉన్నదని వాళ్ళు కాదు, మీరు జ్ఞాని ఏమవుతున్నారు? ముత్యాలు ఎన్నుకోవటంనే హంసలాగా మీరు కావాలి. మిగతా అన్నీ వదిలిపెట్టండి. ముత్యాలని ఏరుకునే వాళ్ళు అంటే మంచిని స్వీకరించే వాళ్ళు. ఏదైతే మీకు ప్రాప్తి అనేది లభించిందో జ్ఞానము లభిస్తూ ఉంటుంది. జ్ఞానంతో ప్రతి ఒక్కటి కూడా మీరు జడ్జిమెంట్ చేసుకోవచ్చు. ఏ వస్తువు అయితే మీకు ఇష్టంగా కాదో దాన్ని సైడ్ పెట్టేసేయండి. టీకా టిప్పిణి అనేది చెయ్యొద్దు. తాత్ అంటే టీకా టిప్పణి అంటే తాత్పర్యం, దాని గురించి ఆలోచించవద్దు. జ్ఞాని ఏ విషయాన్ని గురించి తప్పుగా మాట్లాడరు. అంటే మనం ఎక్కడో అక్కడ అహంకారంలో వస్తేనే తప్పుగా మాట్లాడతాం. జ్ఞాని కొరకు అహంకారము ఒక విషయము. సదా జ్ఞానపూర్వక కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మన పైన మనము కనీసం ఓ పది నిమిషాలైనా సరే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు నేను పూర్తిగా డిస్కషన్ చేస్తూ ఉన్నాను, ఆలోచించండి. తర్వాత మనకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దాని గురించి చింతన చేయండి. స్వామి వివేకానంద కూడా తన వర్తమాన జీవితం ఎప్పటి వరకైతే స్మృతి ఉందో భగవంతుడికి తన గురించి చెప్పడం జరిగింది.
భగవంతుడు కూడా మీతోటి పని చేయిస్తూ ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అంటే అనుభవపూర్వకంగా రెండు సాధన చేస్తూ ఉండాలి. ఏదైతే మీకు మంచిగా అనిపిస్తుందో అది మీరు స్వీకరించండి. మనము కేవలం చెప్పేవాళ్ళం కాదు, మనతో ఏదైతే కార్య వ్యవహారం జరుగుతూ ఉందో సదా మాట్లాడుతూ ఉండాలి. యుద్ధము అనేది ఉండకూడదు. స్వయం జడ్జిమెంట్ చేసుకోండి. మీరు చెప్తూ ఉన్నారు కదా భగవంతుడు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ చేయిస్తూ ఉన్నాడు అని, కాబట్టి ఆలోచించండి. ప్రతి కార్యంలో కూడా భగవంతుడు ముందు సమర్పణ అనేది చెయ్యండి. ప్రతి ఒక్కటి పరమాత్మకు సమర్పణ చేయండి. మీ లోపల పెట్టుకోవద్దు. ఏదన్నా వచ్చింది అంటే కొంచెమే అనుకుంటాము, అదే అహంకారం యొక్క బీజం ఎక్కడో అక్కడ బీజ రూపంలో అంటే వృక్షంలాగా అయిపోతుంది. అందుకనే పురుషార్థం చేస్తూ ప్రతిరోజు చెకింగ్ చేసుకోవాలి అంటారు. ఎంత పురుషార్థం చేస్తున్నామో ఆ అహంకారం వస్తే ఆ పురుషార్థం మొత్తం క్షీణిస్తూ ఉంటుంది. అప్పుడు మీరు దేని ఏ పని చేయలేరు, వ్యర్థమైపోతుంది మీ సాధన. కాబట్టి మీ మన సమయంలో జ్ఞానము యోగము సేవలో ఉంటే సాధారణంగా ధారణ అదే విధంగా అవుతుంది. కానీ వ్యర్థంలో వెళ్ళిపోయింది అంటే ఎక్కడో అక్కడ మన వినాశనానికి కారణం మనమే అవుతూ ఉంటాం. మన యొక్క బుద్ధి విపరీతం వైపుకు వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్క వస్తువు మనం ధ్యానంలోకి పెట్టుకోవాలి, ధ్యాసలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్క దాన్ని భగవంతుడి యొక్క కార్యక్రమం మన ద్వారా జరుగుతూ ఉంది. ఎంత ఈ మాటను మీరు స్మృతిలో ఉంచుకుంటూ ఉంటారో అంతగా విశ్లేషణ చేసుకుంటూ ఉంటారో ఆ స్థితిని చేరుకోగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే అహంకారం మాయమైపోతుందో అప్పుడు భగవంతుడు మీ ఎదురుగా వస్తాడు. తపస్సు వెళ్ళిపోతుంది, అన్నిటికీ న్యా న్యాయపూర్వకంగా చెప్పగలుగుతారు. భగవంతుడు మీ దగ్గర అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటూ ఉంటారు, రక్షిస్తూ ఉన్నారు. నా యొక్క మిత్రుడు అహంకారంలో ఉంటే హృదయం లోపలికి వెళ్ళి ఆ మొత్తం స్థానాన్ని అది చుట్టుముట్టుకుంటూ ఉంటుంది. అందుకని గుర్తుంచుకోండి, భగవంతుడికి ఇచ్చిన హృదయంలో ఇంకే దానికి స్థానం ఇవ్వద్దు. భగవంతుడు రావటం కోసం వాస్తవంగా పర్యాప్తమైనటువంటి స్థానం మీ హృదయమే. ఇక్కడ ఇదే నేను చెప్తూ ఉన్నాను. మీ హృదయంలో అహంకారం వస్తే అహంకార స్థానంలో భగవంతుడు రావటానికి ప్రయత్నం అనేది చెయ్యరు, రారు. కాబట్టి పరమాత్మ యొక్క వాస్తవమైనటువంటి స్థానము అను అనుపస్థితిలోనే మీరు డౌన్ అయిపోతూ ఉంటారు. భగవంతుడు మీ హృదయం లోపల ఉన్నాడు. అనుపస్థితి అయిపోతే మీరు మీ హృదయంలో అహంకారానికి స్థానం ఇచ్చినట్లు, నేను లేను, నేను కాదు, నేను లేను, నేను బుద్ధిని కాదు, అహంకారాన్ని కాదు, మనసును కాదు అని శంకరాచార్యుడు ఏ విధంగా చెప్పారు, మరి నిర్వాణ స్థానం వరకు చేరుకోగలిగారు. కాబట్టి ఈ యొక్క నిర్వాణ శతకంలో కూడా చక్కగా చెప్పడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా మరి సర్పం లాగా మీరు కుబ్సాన్ని అన్నిటినీ వదిలేస్తూ ఉండాలి. తన జీవితంలో ఎన్నోసార్లు కుసు కుబుసము పాము వదిలేసింది. మనగుడు పొరలు పొరలుగా ఈ ఈర్ష, ద్వేషం, అహంకారాల్ని పోగొట్టుకుంటే ఆత్మ యొక్క స్వచ్ఛమైనటువంటి మణి ఏ విధంగా తయారవుతుందో అలాగే మనము తయారు కాగలము. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్తున్నటువంటి దివ్య జ్ఞానమును మీరు పూర్తిగా ధారణ చెయ్యాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపాల్లో పొందితే ప్రతి ఒక్క వీడియో మీకు పురుషార్థానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు.